రేపు సభ ద్వారా ఏం చెప్పబోతున్నారు? ఎందుకంటే అనంతపురం వైపు రాష్ట్రం మొత్తం చూస్తా ఉంది. ఆ రోజు మీ నాన్నగారు పరిటాల దగ్గర నుంచి ఈ జిల్లా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఈసారి అయితే మొత్తం సీట్లని మీ ప్రజలు మొత్తం కానుకగా కూటమికి ఇచ్చారు. ఏంటి రేపు ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా అండి, రాబోయే ఈ నాలుగేళ్ల సమయంలో కూడా రాయలసీమకు మరిన్ని మంచి జరగబోతున్నాయి. ఖచ్చితంగా మంచి పరిశ్రమలు కావచ్చు, లేకపోతే మనకు సోలార్ ద్వారా ఏ రకంగా కూడా ఎక్కడైతే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో అటువంటి ప్రాంతాల్లో సోలార్ హబ్ గా కూడా తయారు చేయాలనేది పరిశ్రమలు కూడా చాలా వరకు తీసుకురావాలి. ఎందుకంటే ముఖ్యంగా రైతాంగాన్ని కాపాడుకోవాలనే ఆలోచన కూడా రాయలసీమలో మనకి ఎక్కువగా కనపడతారు. సో ఇప్పుడు మనకు ఆల్రెడీ అన్ని వాళ్ళు సో రేపు అనేది ఈ సంక్షేమ పథకాల గురించి ముఖ్యంగా ఉంది. దాని ఫర్దర్ గా కార్యాచరణ అనేది కూడా చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ ప్రజలు ఆ రకంగా పరిస్థితి కూటమి గవర్నమెంట్ పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తున్నారు. అక్కసు తట్టుకోలేక ఇట్లాంటి మీటింగ్లు జరిగినప్పుడు ముందు రోజు వెళ్ళాలు ఆర్టీఓలకి వినతి పత్రాలు కూడా కలెక్టర్ ఇట్లాంటివన్నీ రెగ్యులర్గా మామూలు జరుగుతాయి. వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేస్తున్నారు.
మన రాయలసీమ జిల్లాలో చూసుకుంటే ఉంది కాబట్టి.
మాజీ సీఎం జగన్ ఏ రకంగా మామిడి మామిడికాయలన్నీ తీసుకొని వచ్చేసి అన్ని రోడ్ల మీద వేసేసి మొత్తం అన్ని అవన్నీ తొక్కిచ్చేసి ఏ రకంగా దాన్ని ఇది చేసుకుని వచ్చారు. ఇక్కడ ఏంటంటే లేని దాన్ని క్రియేట్ చేయాలి. అంటే ఈరోజు ఇది కొత్తగా వచ్చిన అలవాటు, వచ్చిన అలవాటు, లేని దాన్ని క్రియేట్ చేసి దాని మీద ఏదో మసిపూసి మామిడికాయ చేసి ఏదో కూటంలాగా గవర్నమెంట్ చూపించారు. ప్రజలంతా తెలియని పరిస్థితుల్లోనూ తెలియని కాలంలోనూ కూడా లేదు. ప్రతి చోట ప్రతి ఒక్కరు తెలుస్తున్నాయి సమస్యలు ఏంటి ఎదురొస్తాయి. రైతు అనేవాడు పంట పెట్టిన దాంట్లో ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా రావాలని చెప్పి మేము పూర్తి స్థాయిలో కోరుకుంటాం రైతు. సో దాంట్లో వచ్చిన దాంట్లో ఈరోజు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో మేము సపోర్ట్ చేస్తామని చెప్పి వస్తున్నప్పుడు దాన్ని ఆహ్వానించి రైతాంగాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఈ రకంగా దాంట్లో కూడా రాజకీయం లేదు, మంచిలో కూడా చెడు ఎదుర్కొనే రకాలు. సో ఆ రకమైన ఆలోచన తగ్గించుకోవాలి. కరెక్ట్గా మధ్యాహ్నం పూట జరుగుతుంది కాబట్టి పోయిన తర్వాత వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, ముఖ్యంగా గత వారం రోజుల నుంచి కూడా మాకు చుట్టుపక్కల ప్రాంతాల్లో మీటింగ్ కానీ మీటింగ్ గురించి కానీ పూర్తి స్థాయిలో ప్రజలకు తెలియజేసే ప్రయత్నం అనేది చేయడం జరిగింది. ఎక్కడ తెలియజేసినా ఇక్కడ మీటింగ్ ఉంటుంది, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి వస్తున్నారు, ఫలానా పదో తారీఖున ఇక్కడ మీటింగ్ పెడుతున్నారు అంటే ప్రతి చాలా ఆనందంగా మేము కూడా అందులో భాగస్వాములు అవుతామని చెప్పి రావడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ రెండోది అనంతపూర్ని చూస్ చేసుకోవడానికి కూడా వాళ్ళందరూ కూడా హర్షించే పరిస్థితి. అంటే జిల్లా అనే తెలుగుదేశం పార్టీ కాదు, ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి బలంగా నిలబడిన ప్రాంతం. అందులోనూ మొన్న జరిగిన ఎలక్షన్ లో మనం చూద్దామంటే పద్నాలుగు పద్నాలుగు ఏ సీటు కానీ పక్కకు పోకుండా ప్రతి ఒక్కదాన్ని పదమూడు సీట్లు తెలుగుదేశం, పద్నాలుగు సీట్లు బీజేపీకి ఇచ్చిన పూర్తి స్థాయిలో నిన్ను గెలిపించి ఈరోజు ఒక మంచి గిఫ్ట్గా ఈరోజు కుటుంబ ప్రభుత్వానికి అనంతపురం జిల్లా ఇచ్చింది. కానీ కుటుంబ ప్రభుత్వం కూడా అదే రకంగానే అనంతపురం జిల్లా కోసం అని చెప్పి, అనంతపురం జిల్లా అభివృద్ధి కోసం అని చెప్పని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ జిల్లాని ఇంప్రూవ్ చేయాలనే ఆలోచన ఎప్పటి నుంచి వాస్తవంగా చెప్పాలంటే అనంతపురం జిల్లా ఒకప్పటి నుంచి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన లేక తర్వాత చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఈ జిల్లాని ఎట్టి పరిస్థితుల్లో ముందుకు నడిపించాలి, మనం పొటెన్షియల్ ఉన్న ప్రాంతం అని చెప్పి మా మా మీద నమ్మకం పెట్టుకున్న వ్యక్తులు వాళ్ళు. ఈ రోజు అదే రకంగానే ఈరోజు ఇండస్ట్రీస్ అయితేనేమి, మరి అదే రకంగా ఈరోజు సోలార్ లాంటి ఇండస్ట్రీస్, లేక రైతాంగాన్ని కాపాడుకోవడానికి అందరినీ ఆ కాలువ కాలువ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసి ఇవన్నింటినీ మనం చూసినట్టయితే మనకి ఈ జిల్లా పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏంటనేది కూడా మనకు క్లారిటీగా ఉంది. మరి దాంతోపాటు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కలిసిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ జిల్లా రూపురేఖలు మార్చాలి అభివృద్ధి పరంగా అని చెప్పి ఆలోచన కనుక మా అడ్డా అనుకోవచ్చు, కానీ ప్రజలు దానికి సమాధానం చెప్పారు. మన పులివెందులు చూసాం, అది తిరుగుబాటు. ఎలక్షన్ కంటే కూడా లోకల్ గా ప్రభుత్వం లోకల్ లోకల్ గా ఉన్న ప్రజలు కొన్ని ఏళ్ల నుంచి ఓటు కానీ ఓటు హక్కులు కానీ వినియోగ వినియోగించుకోలేని పరిస్థితి, లేకుంటే అరాచకాలకు వాళ్ళ అణిచివేతకు గురైన పరిస్థితుల్లో వాస్తవంగా అదొక తిరుగుబాటు లాంటిదే అని చెప్పి మనం కూడా అనుకో గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. పులివెందులో జరిగిన విషయం. మరి దానికి దీనికి సంబంధం లేదు. ఇది కేవలం ఏంటంటే ఈ రాష్ట్రంలో చేసిన మంచి ఈ పదహైదు నెలల నుంచి ఈ రాష్ట్రానికి కానీ లేకుంటే ఇచ్చిన హామీలను ఏ మేరకు మనం పూర్తి స్థాయిలో అమలు చేశాము, ఇంకా ఏ ఏ రకంగా మనం ముందుకెళ్తాం అనేది ప్రజలకు ఒక దశ దిశ, నాయకులకు కానీ ప్రజలకు కానీ ఒక దశ దిశ చూపించడానికి.
అయితే రాయలసీమ ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవడం ఏంటంటే అనంతపురం అత్యంత వెనుకబడిన ప్రాంతం. అనంతపూర్ ప్రజలు కూడా అందరూ రాష్ట్రమంతా ఆశీర్వదించారు, అనంతపూర్లో కూడా ఆశీర్వదించారు. వాళ్ళ ఆశీర్వాదం కారణంగా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇట్లాంటి దివాలా తీసిన ఆర్థిక వ్యవస్థని వారసత్వంగా తీసుకున్నప్పటికీ కూడా ఒక దార్శనిక నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో, పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఉంది. దీనికి సంపూర్ణ సహకారం కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి రూపంలో అందుతుంది. కాబట్టి ఈ ఆర్థిక పరిమితులను అధిగమించి ఇవాళ ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసే పని జరుగుతా ఉంది. సూపర్ సిక్స్ మాత్రమే కాదు, ఇది సూపర్ ఇది సూపర్ ట్వంటీలు కూడా కార్యక్రమాలు చేశాయి. ఇచ్చిన హామీలు కాకుండా ఇవ్వని హామీలు కూడా అనేకం ఉన్నాయి.
చేయాల్సి చేసినవి కూడా ఎస్
చేసినవే చేసినవి చాలా ఉన్నాయి. అయితే వాటిని దానికైతే ఆ మేనిఫెస్టో ప్రకారం ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఈ వీటిని కుటుంబ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వీటిని నెరవేర్చడం జరుగుతుంది. అది కూడా ఏదో సమయం ఎక్కువ తీసుకోకుండా, గతంలో మనం చూసాం రాష్ట్రంలో ఇచ్చిన హామీ అంటే ఐదేళ్ల సమయంలో ఎప్పుడైనా పూర్తి చేయొచ్చు అనే ఆలోచనలో ఉండేవారు.
ఐదు నెలలు లాగేలాగి.
కానీ ఇప్పుడు అట్లా కాకుండా సంవత్సర కాలంలోనే ఇటు ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక భారం పడుతుంది. పెన్షన్లలోనే పదివేల కోట్లు అదనంగా ఆర్థిక భారం పడుతుంది. అది అన్నదాత సుఖీభవ నాలుగు ఆరు వేలు అక్కడ నుంచి పద్నాలుగు వేలు అదనంగా ఇవ్వాల్సి వస్తుంది. తల్లికి వందనం ఒక బిడ్డకు గతంలో పరిమితం చేసి దాంట్లో కూడా ఏదేదో రకరకాల ఇవి చేస్తే కోతలు విధిస్తే, ఇది కాకుండా ఇవాళ ఎంతమంది ఉంటే అంతమందికి అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి కాకుండా మీకు దీపం పథకం ద్వారా కానీ లేదా ఇప్పుడు స్త్రీశక్తి ద్వారా ఇవన్నీ ఇన్ని వేల కోట్లు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒకటో తేదీకి జీతాలు అందుతున్నాయి, ఒకటో తేదీ ఇంటి తలుపు తట్టి పెన్షన్లు అందించగలుగుతున్నాం.
మహిళా
చెప్పిన విధంగానే స్కూల్ మొదలయ్యే ముందు అందరికీ వేయడం జరిగింది. అన్నదాతకు కేంద్రంతో పాటు అన్నదాత సుఖీభవ కేంద్రంతో పాటు కలిపి విడుదల చేయడం జరుగుతుంది. ఈ రకంగా చేస్తూనే అభివృద్ధి కూడా ఆటంకం కలగకుండా, గతంలో సంక్షేమం పేరుతో ఉత్తిత్తి సంక్షేమం పేరుతో బట్టలు నొక్కుతూ ప్రజలను మభ్యపెట్టారు, అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేశారు. ఇవాళ అట్లా కాకుండా అభివృద్ధి పెద్దపీట వేస్తూ సంక్షేమం సంక్షేమం అభివృద్ధి రెండు సమాంతరంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూనే ఇవాళ సంపద సృష్టి కూడా రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఉదాహరణకి పది లక్షల కోట్లు పెట్టుబడులు గతంలో ఒప్పందాలు జరిగాయి, రియాలిటీ కూడా చాలా వరకు జరుగుతున్నాయి. చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు. పది లక్షల కోట్లు అంటే దానికి ఐదు నుంచి ఏడు లక్షలు
అంటే ఈ పదహైదు నెలల్లో మీరు ఇంత స్పీడ్గా ఇంత ఓవర్ బర్డన్ చేసుకోవడం కూడా సెంట్రల్ నుంచి వస్తున్న కొంత సపోర్ట్ లేకపోతే ఇది వీలయ్యే పరిస్థితి ఉండేది.
ఖచ్చితంగా. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుంటున్నారు, మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్రము ఆర్థికంగా వెంటిలేటర్ మీద ఉండింది, కేంద్ర ప్రభుత్వ సహకారం కారణంగా ఇవాళ మనం బయటకు వచ్చాం, ఐసీయూకి వచ్చాం. కానీ ఇది సరిపోదు, ఇంకా చాలా చేయాల్సి ఉంది. అయితే ఈ ఆర్థిక పరిమితులను దృష్టిలో పెట్టుకుంటూనే అభివృద్ధి మీద, సంపద సృష్టి మీద దృష్టి. ఇవాళ అందుకని అభివృద్ధి రేటు పది పాయింట్ ఐదు వచ్చింది. నేను రాత్రి ముఖ్యమంత్రి గారు కొంతమంది మంత్రులతో మాతో మాట్లాడుతూ చెప్తున్నా, కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టాలి, ఇది ఇంకా ఎందుకు సార్ కన్నాల తర్వాత పెడతామంటే వారు అంటున్నారు అట్లా సాధ్యం కాదు, ఎందుకంటే మనం పదహైదు శాతం ఆర్థిక సగటున ఆర్థిక అభివృద్ధి సాధించాలా సాలీనా అనే లక్ష్యం పెట్టుకున్నాం. ఇప్పుడు పదకొండు శాతం దాకా వస్తున్నాం. దాన్ని ఇంకా పెంచాల్సి ఉందన్న అనుకున్నప్పుడు కలెక్టర్లను క్షేత్రాల్లో పనిచేయాల్సిన వాళ్ళు కాబట్టి, ఒక చోదక శక్తిగా పనిచేయాల్సిన వాళ్ళు కాబట్టి కలెక్టర్ కాన్ఫరెన్స్ పదహైదు పదహారు పెడదామని అంటే ఇటువంటి సమయాల్లో కూడా వాటి మీద ప్రధానంగా దృష్టి పెడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం అందుతున్న విషయం మనకు తెలిసింది. పోలవరంకి ఇవాళ గతంలో ఇచ్చారు, ఇప్పుడు దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు పోలవరం నిర్మాణం కోసం.
ఎస్,
ఎందుకంటే మనం జీవనాడి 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 అని ఎనిమిది ఎనిమిది శతాబ్ద దశాబ్దాలుగా మాట్లాడుతున్నాం, కానీ పనులు చేయలే.
మాట్లాడుతున్నారు.
గతంలో మొబిలైజేషన్ ఫండ్లు తీసుకుని కాలువల నిర్మాణం, డ్యామ్ కట్టకుండా కాలువల నిర్మాణం, అది అదేంది మరి లాజికో నాకు అర్థం కానీ నేను రాజకీయాల్లోకి పోదలుచుకోలేదు. ఆ రకంగా చేశారు. ఇప్పుడు అట్లా కాకుండా ఇరవై తొమ్మిది వేల కోట్లు కేంద్రం నుంచి సహకారం అందించింది. పోలవరం పూర్తి ఇరవై ఆరు నాటికి పూర్తి చేశారు, ఇరవై ఏడుకి పూర్తి చేస్తామని లక్ష్యం పెట్టుకున్నాం. చకచక పనులు సాగుతున్నాయి. రాజధాని అనేది చాలా ప్రధానమైంది. ఎందుకంటే ఏ రాష్ట్రంలో చూసినా ఒక రాజధాని అనేది మీకు రాష్ట్రంలో వస్తున్న రిసోర్సెస్ లో ఏవైతే ఉన్నాయో అవి రాజధాని ప్రాంతం నుంచి ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి అమరావతి భౌగోళికంగా ఉంది, ప్రజల ఆకాంక్ష కూడా అమరావతిలోనే రాజధాని ఉండాలని, దానికి అనుగుణంగానే ప్రజలు ఓటేశారు. మేము అమరావతికి ఇది పెట్టాం కాబట్టి అమరావతి నిర్మాణం కూడా పెద్ద పెద్ద జరుగుతుంది. దాంట్లో గతంలో ఇచ్చిన రెండున్నర వేల కోట్లు కానీ, మొన్న సావరిన్ గ్యారంటీ కేంద్ర ప్రభుత్వం ఇస్తూ వరల్డ్ బ్యాంక్ నుంచి రుణం కానీ, లేదా అడుకో నుంచి రుణం కానీ.